హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రము. సమయమిచ్చిన దేవునికి లెక్కలేని వందనాలు. వినుచున్న బిడ్డలందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు. దేవుని బిడ్డలారా, మరొక షార్ట్ వీడియోతోని మీ ముందుకు వస్తున్నాను. దయచేసి మరి శ్రద్ధగా వినండి, అనేక అనేకులకు షేర్ చేయండి. మనం పరలోక రాజ్యము చేరాలంటే మనం ఎలా ఉండాలనే ఉద్దేశంను బట్టి నేను మరి బోధిస్తున్నాను. మరి ఇంకా వేరే ఉద్దేశములు నాలో ఏమి లేవు. దేవుని బిడ్డలారా, మీరు గ్రహించండి. ప్రతి ఒక్కరూ వాక్యానుసారంగా ఉండి మరి దేవుని రాజ్యం పోవాలా, ఏమైనా తప్పులుంటే సరి చేసుకోవాలన్న ఉద్దేశంతోనే నేను బోధిస్తున్నాను. కానీ ఇంకెవరి మీద పగ కాదు, కుట్ర కాదు, ఇంకెవరి మీద నేను ఏ ఉద్దేశంతో, చెడు ఉద్దేశంతో నేను ఈ కార్యము, ఈ పనులు చేయుటలేదు. దేవుని పని. దేవుని బిడ్డలారా, చిన్న షార్ట్ వీడియోతోని మరి మీ ముందుంటున్నాను. అయితే అపోస్తుల కార్యములు ఐదో అధ్యాయములో మరి అననీయ సపేరా అని ఇద్దరున్నారు. అయితే పేతురుతో ద మరి అపోస్తులు అందరితో వాళ్ళు ఏం చేసిండ్రు అంటే వాగ్దానం చేసిండ్రు, మేము కూడా మీలాగా ఉంటాము, మీలాగానే దేవుని కొరకు ప్రాణం పెట్టడానికైనా సిద్ధమే, లోకంలో ఆశలన్నీ ఇడిసబెడతాము అని వాళ్ళు ఏం చేసినట్టు ఒక ప్రతిజ్ఞ చేసుకున్నారు అందరూ. ఎందుకంటే యేసుప్రభు మరి రెండో రాకడ మన చనిపోయి తిరిగి లేచిపోయిండు, ఆకాశంలోకి ఎత్తబడ్డాడు. ఆయనకు వాళ్ళందరికీ కూడా మరి ఏం బోధించాలనో అవన్నీ కూడా సువార్త విషయంలో ఎలా ఉండాలి ఏం కాదు అన్నీ బోధించాడు యేసుప్రభుల వారు. బోధించిన తర్వాత వీళ్ళు బలంగా మరి తయారైనరు. వాళ్ళంటే అపోస్తులు అందరూ. వాళ్ళతో పాటు గట్టి నిర్ణయము వీళ్ళు కూడా తీసుకున్నారన్నమాట. అననీయ సపేరా వాళ్ళందరూ ప్రతిజ్ఞ చేసిండ్రు, మనం ఆస్తులన్నీ కూడా అమ్మి దేవుని పని కొరకు మన ఖర్చుల కొరకు మరి పెడదాము, అందరి ఆస్తులు మీరు నిర్ణయించుకున్నారు కాబట్టి ఆస్తులన్నీ మీ దగ్గర ఒక్కడ పెడదాం, పెట్టితే ఎవరు సువార్తకు అటు ఇటు పోతే ఎవరి ఖర్చుల మందం వాళ్ళకు మేము ఇస్తాము అని అంటే అందరు ఒప్పుకున్నారు. వాళ్ళతో పాటు వీళ్ళు కూడా భక్తి సంపూర్ణమైన భక్తి లేదు, కానీ అందరి ముంగట మేమెందుకు మేమెందుకు నాదాని ఉంటాం అన్నట్టుగా అనుకున్నారు. మరి ఏమనుకున్నారు, మేము వెనకబడతామా అని వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. ఒప్పుకున్నప్పుడు వీళ్ళ ఆస్తి కూడా పోయినరు, అమ్ముకున్నారు. అమ్ముకొని అమ్ముకొని వాళ్ళిద్దరు ఏమనుకున్నారో, మనకు సాటు సాటుకు ఖర్చులకు దానికి దీనికి కావాలి కదా, కొన్ని దాచుకుందామని ఇద్దరు భార్య భర్తలు ఏకమై అమ్ముకున్నారు. ఏకమై అమ్ముకొని కొంత దాచుకున్నారు. కొంత దాచుకొని ఏం చేసిండ్రంటే వాళ్ళ భర్త ఆ డబ్బు తీసుకొచ్చి ఆ పేతురు గారికి ఇచ్చినప్పుడు, మీరు ఇంతకే అమ్మితిరా అన్నాడు. ఇంతకే అమ్మినామంటే అంతకే అమ్మినామన్నాడు. అంతకే అమ్మినామన్న వాళ్ళే ఎందుకు పరిశుద్ధాత్మ దేవుణ్ణి మీరెందుకు మోసపుచ్చుతున్నావు? అమ్మినప్పుడు నీ వశంలో ఉన్నప్పుడు నీదే కదా. పరిశుద్ధాత్మ దేవుణ్ణి మీరు ఎందుకు మోసపుచ్చుతున్నారు? ఎందుకు అబద్ధమాడుతున్నావు? ఎందుకు అలాంటి దురుద్దేశము అలి అలాంటి ఎందుకు మరి నీళ్ళు దుష్ట ఆలోచన ఎట్లా వచ్చింది అని గద్దించి మాట్లాడుతుండగానే వెంటనే ఆయన కింద పడి చనిపోయాడు. హల్లెలూయా. ఎందుకంటే వాళ్ళు పరిశుద్ధాత్మ దేవుని ముంగట బలంగా తీర్మానం చేసుకున్నారు. ప్రతి ఒక్కరు తీర్మానం చేసుకున్నప్పుడు ఆ ప్రకారమే ఉండాలి కదా. ఆ దుష్టి దురాలోచన ఎందుకు? మాకు సాటుకు దాచుకుంటే ఇంకెక్కువ ఖర్చు పెట్టుకోవచ్చు, మేము తినచ్చు, తాగొచ్చు, ఇంకెక్కువ వాళ్ళకంటే ఎక్కువ సుఖపడచ్చు అని ఆలోచించారు. మరి ఎందుకు అనుకున్నారు? తినుడు కొరక, దేవుని పని కొరకు, దేవుని పని కొరకు ప్రాణం పెట్టడానికైనా సిద్ధంగా ఉండాలి, అట్లా ముందుకు నడవాలి. కానీ అలాంటి ఉద్దేశం కలిగినప్పుడు వెంటనే ఆయన చనిపోయిండు. చనిపోయిన వాళ్ళే అక్కడున్న పడుచువారు కొంట పోయి బట్ట చుట్టి పాతి పెట్టొచ్చిండ్రు. పాతి పెట్టొచ్చినాక మూడు గంటల తర్వాత మళ్ళా భార్య కూడా వచ్చింది. భార్య కూడా వచ్చి ఏమెరగదు, ఆమెకు తెలియదు, ఈయన చనిపోయిన సంగతి తెలియదు, పాటి పాతి పెట్టిన సంగతి కూడా తెలియదు. వచ్చిన వాళ్ళే మీరు ఇంతకే అమ్మితిరా అని ఆమెను కూడా అడిగిండు పేతురు గారు. అడిగినప్పుడు అవునయ్యా ఇంతకే అంతకే అమ్మినామన్నది. నీ భర్తను పాతి పెట్టిన పాదాలు ఇంకా ఆకిటనే నిలిచి ఉన్నాయి, నిన్ను కూడా వాళ్ళు పాతి పెడతారని చెప్పిండు. వెంటనే టిప్పుకన ఆమె కూడా కింద పడి చనిపోయింది. హల్లెలూయా. ఎందుకంటే అంత బలంగా ఉంటే దేవుని సువార్త అధికంగా మరి దేశమంతా పాకపోతుంది అని దేవుడు అలాంటిగా అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు అక్కడ చేసిండు. వాళ్ళని తీసేసిండు, మిగతా వారికి భయం ఉండాలని. కానీ ఇప్పుడు దీర్ఘశాంతం గలవాడైండు మన దేవుడు. హల్లెలూయా. దీర్ఘశాంతం గలవాడైండు అని ఏం చేస్తున్నారంటే ఇష్టం వచ్చినట్టుగా సేవ చేస్తున్నారు, సేవకులే కానీ విశ్వాసులే కానీ.
భయము లేదు, భక్తి లేదు. అబద్ధాలకైతే ఏమాత్రం కొదవ లేకుండా అబద్ధాలు ఆడుతున్నారు. సేవకులు కూడా అబద్ధాల జోకులు, అబద్ధాలు అబద్ధాలు ఆడుకుంటే జోకులు ఎత్తారు. మన దేవుడు జోకరా? మన దేవుడు ఎలాంటిగా మీరు కనిపిస్తున్నాడు? మాటతో భూమి ఆకాశం సమస్తాన్ని సృష్టించిన దేవుడు మన దేవుడు. అలాంటి గొప్ప దేవుని ముంగట మీరు జోకులా? వాక్యం అయిందంటే ముగించిండంటే జోకులే జోకులు. పాస్టర్లను ఎంతోమందిని నేను చూసిన, జోకులు వేసుకుంటా కిలకిల కిలకిల నవ్వుతారు. వ్యర్థమైన మాటలు మాట్లాడుకుంటా. వ్యర్థమైన మాటలు మాట్లాడమన్నాడా? ప్రతి వ్యర్థమైన మాటను గురించి నేను లెక్క అడుగుతా అంటున్నాడు దేవుడు. హల్లెలూయా. వ్యర్థమైన మాటలు ఎందుకు? జోకులు ఎందుకు? అబద్ధాలు ఎందుకు? ప్రతి చిన్నదానికి అబద్ధమే. అబద్ధం ఒక ఫ్యాషన్ అయిపోయింది సేవకులకు. చాలామంది, అందరూ కాదు, కొంతమంది సేవకులకు ఫ్యాషన్ ఫ్యాషన్ అయిపోయింది. అదొక ఫ్యాషన్. అబద్ధాలు ప్రతి చిన్నదానికి జోకులు ఆడుకుంటా అబద్ధాలు ఆడతారు. అటు వాక్యం నడుస్తుంటే, దైవజనులు మీటింగ్లు నడుతుంటే ఇటు కొంతమంది చిన్న చిన్న సేవకులు కలిసి జోకులు వేసుకుంటా అది ఇది మాట్లాడుకుంటా కిలకిల నవ్వుకుంటూ ఉంటారు. వాక్యం శ్రద్ధ వినరు, వాక్యంను గ్రహించరు, సీరియస్గా ఉండరు దేవుని పనిలో, దేవుని సేవలో. హల్లెలూయా. అలాంటిది సేవనా? అలాంటి వారిని దేవుడు లెక్కడగాడా ఒకరోజు? దేవుని బిడ్డలారా, ఖచ్చితంగా దేవుడు లెక్క అడుగుతాడు. దేవుడు అంటే జోకా మీకు? దేవుడు సీరియస్గా బోధించిండు. యేసుప్రభుల వారు సీరియస్గా బోధించిండు, సీరియస్గా బోధించిండు. ప్రతి వాక్యము సీరియస్గా బోధించిండు. ఎక్కడ నవ్వలే, ఎక్కడ జోకులు వేయలే. అపోస్తులైన పౌలు, పా మన బాప్తిసం ఇచ్చి పౌలు కూడా, బాప్తిసం ఇచ్చి యోహాను, యోహాను కూడా సర్ప సంతానమా, మీకు బుద్ధి చెప్పిన వారెవరు? మారు మనసుకు తగిన ఫలము ఫలించుడి అని ఆ యొక్క బాప్తిసం ఇచ్చు యోహాను అన్నాడు. దేవుని బిడ్డలారా, మీరు గ్రహించండి. మీరు ఎలాంటిగా దేవుణ్ణి ఒక జోకుగా తీసుకుంటున్నారా? ఒక జోకర్గా తీసుకుంటున్నారా? దేవుడు అంటే ఏమనుకున్నారు? ఆషామాష ఆషామాష అనుకుంటున్నారా? దేవుని బిడ్డలారా, మీరు జాగ్రత్తగా ఉండండి. ఇప్పటికైనా మార్చుకోనండి. ప్రతిదీ కూడా దేవుడు లెక్క అడుగుతాడు. దేవునికి అనుక్షణం భయపడండి. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక.